ఎట్లా ఉంటుండే మన తెలంగాణ, ఎట్లయింది? ఇది హైదరాబాద్ అంటే నమ్ముతారా? మనందరం గర్వపడాల్సిన విషయాలు తెలంగాణ గురించి చాలా ఉన్నాయి. IT సెక్టర్లో, బయోఫార్మస్యూటికల్స్ అండ్ ఫార్మస్యూటికల్స్లో టాప్లో ఉంది Telangana. It's the fastest growing. ఇది వరకు వాటర్ కోసం చాలా ఇబ్బంది పడేవారు జనాలు. ఇప్పుడు ఇంటింటికి వాటర్ ఇబ్బంది లేకుండా వస్తుందంటే it's all thanks to the Kaleshwaram Lift Irrigation Project. It's the world's largest multi stage lift irrigation project. అంతేకాదండి, Telangana is the largest producer of paddy and the second largest producer of cotton in India. The past 10 ఇయర్స్లో this beautiful rapid development is all thanks to the current government. KCR sir government ఇంత డెవలప్ చేయడం హైదరాబాద్ని is really great. మళ్ళీ అదే గవర్నమెంట్ వస్తే? సాధించింది చాలా ఉంది, సాధించాల్సింది ఇంకా ఉంది. Go vote for development. Voting is our right.